Satyaayush కేర్కి స్వాగతం. ఇవాళ వీడియో ఉద్యోగం చేసే వాళ్ళకి, వ్యాపారం చేసే వాళ్ళకి మీరు చేస్తున్న తప్పులు ఖచ్చితంగా మీకు గుర్తుకొస్తాయండి ఈ వీడియో చూస్తే. వ్యాపారంలో కానీ ఉద్యోగం చేసేటప్పుడు సమయం కొంచెం తక్కువగా ఉంటుందండి. పని ఒత్తిడి వల్ల టైంకి తినకపోవటం, దీనివల్ల మనం ఏం చేస్తామంటే టైం లేక గబగబా తినటం చేస్తామండి. మీరు రీసెంట్గా ఒక పేపర్లో చూసి ఉంటారండి, తను హాస్పిటల్లో జాయిన్ అయితే డాక్టర్స్ ఏం చెప్పారంటే గబగబా తినటం వల్ల రెస్పిరేటరీ సిస్టమ్ ఆగిపోయిందండి, అందువల్ల చనిపోయారు అని చెప్పారు. ఏమండి, గబగబా తినటానికి మా రెస్పిరేటరీ సిస్టమ్కి వారి బంధువులకి డాక్టర్లు చెప్పిన విషయం ఏంటంటే తను ఎన్నో రోజులుగా గబగబా తినటం వల్ల అతను చనిపోయారండి, రెస్పిరేటరీ సిస్టమ్ ఆగిపోయింది అని చెప్పారు. గబగబా తినటానికి రెస్పిరేటరీ సిస్టానికి సంబంధం ఏంటి? ఇక్కడ మీకు ఫుడ్ పైప్ అండి, అంటే మీరు నోట్లోంచి భోజనం తీసుకోవటంతో ఇక్కడ ఇలా వెళ్ళి స్టమక్లోకి వెళ్తుంది. అది ఇలా మీరు ఫాస్ట్గా తినటం వల్ల మీకు ఏమవుతుందంటే అండి, ఇది ఫుడ్ పైప్ అండి. ఈ ఫుడ్ పైప్ పక్కనే మీకు రెస్పిరేటరీ పైప్ ఉంటుందండి. ఏ ఫుడ్ అయితే మీరు ఫాస్ట్ ఫాస్ట్గా తింటారో ఫుడ్ పైప్లో కొంచెం పైప్ కనుక ఖాళీ లేకపోతే అది ఏం చేస్తుందంటే ఎక్స్ట్రా అయిన ఫుడ్ లేదా దానికి పైప్లో ఖాళీ లేనప్పుడు కొంత ఫుడ్ని ఫుడ్ పైప్లోకి సరిపోకపోవటం వల్ల అది రెస్పిరేటరీ పైప్లోకి పంపిస్తుంది. ఎప్పుడైతే మీ ఫుడ్ రెస్పిరేటరీ పైప్లోకి వెళ్తుందో మీకు ఎనీమియా లాంటి వ్యాధులు వస్తాయి, లేదా అది చనిపోవటానికి కూడా కారణమయ్యే దానికి ముఖ్య హేతు అవుతుందండి. మళ్ళీ ఆ పని కంప్లీట్ చేసుకోండి, వచ్చి తినండి. మీరు ఆరోగ్యంగా ఉండటానికి ఫుడ్ తినేటప్పుడు మూడు ముఖ్యమైన విషయాలు చెప్తానండి. ఒకటి, మీరు ఏది తిన్నా చిన్నగా తినండి. మీరు ఏది తిన్నా కొద్దిగా తినండి. అప్పుడు ఏంటంటే ఆ కొద్దిగా తిన్నప్పుడు అది కొద్ది కొద్దిగా ఉంటుంది, అది రెస్పిరేటరీ పైప్లోకి పంపించదు. మీరు ఏం తింటున్నారో తెలుసుకుని తినండి. అది పప్పా, చికెనా, లేదా ఏదైనా బల్లి పడితే లైట్ లేనప్పుడు బల్లి తోక తింటున్నారా అనేది తెలుస్తుందండి. సో మీరు ఏది తింటున్నారో తెలిసి తింటే అదే సిగ్నల్ బ్రెయిన్కి వెళ్ళి ఓకే ఆ బ్రెయిన్ ఈ ఫుడ్కి డైజెస్ట్ చేయడానికి ఎంత టైం పడుతుందో అది సిగ్నల్స్ రూపంలో స్టొమక్కి పంపిస్తుందండి. సో మళ్ళీ ఒక్కసారి రిపీట్ చేస్తున్నారండి, మీరు ఏం తింటున్నారో తెలుసుకుని తినండి. మీరు ఏం తిన్నా కొద్దిగా తినండి. మీరు ఏం తిన్నా చిన్నగా తినండి. జై శ్రీరామ్.
అపాయింట్మెంట్ కోసం కాల్ చేయండి తొమ్మిది సున్నా ఐదు తొమ్మిది ఐదు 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 ఒకటి తొమ్మిది తొమ్మిది. satyaayushcare, ఆరు బై పదమూడు బ్రాడీపేట, గుంటూరు.